నందలూరు మండల కేంద్రం ఉమ్మడి తెలుగు రాష్ట్రం ఉన్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ పాఠశాలగా గుర్తింపు తెచ్చుకున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నేడు పేరు గొప్ప ఊరు దిబ్బాలాగా తయారైంది. ఒకసారి హైస్కూల్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందించే భోజనం తయారు చేసే వంటగది చూడండి. కూలటానికి సిద్ధంగా పాడుబడి స్లాబ్ నుంచి నీరు పడుతూ రూమ్ అంతా వర్షపు నీరుతో అలాగే పాడుబడిన ఇనుప టేబుళ్లతో నింపబడి ఉంది. గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేశామని ఉదరగొట్టే ప్రచారం చేసుకుంది. ఉమ్మడి కడప జిల్లాలోని చరిత్ర ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇది. చాలాసార్లు ఈ విషయంపై అడిగిన దీనినే నాడు నేడు కింద అభివృద్ధి చేయలేదు. గత వైసీపీ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి నాయకులు అయిన మనం మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడాలి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి మన ప్రభుత్వ పాఠశాల సమస్యను తీసుకుపోయి యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేయవలసిన సమయం ఇది. లేకపోతే పాడుబడిన భవనాలు కూలే పరిస్థితి ఉంది. తరువాత బాధపడినా ప్రయోజనం లేదు.
అది కూడా ఇది మొత్తం బయట ఇది నందలూరు హై స్కూల్ దుస్థితి వంట
తీసుకొని కానీ పైన
పైన
అదే అదే నేను రాసిందా చూడు.
కాస్త మొత్తము నీళ్ళు
సిక్స్ ఒకటి, సిక్స్ ఒకటి కుమార్ దశ ఒకటి రాస్తుంది.
ఇది చేద్దామా? ఇది కూడా తీద్దాం. ఇది కట్టి పెట్టుకోవడానికి కిచెన్ రూమ్ ఎలా తీస్తాను మేడం?
సపరేట్ కిచెన్ షెడ్ కట్టించాను. నా బిందె ఎన్ని?